అవును, నిజమే. వయసు, stress, poor sleep, hormonal imbalances and life style కూడా దీనికో పెద్ద కారణం కావచ్చు. ఒక్కోసారి మనకి డైట్ అండ్ ఎక్సర్సైజ్ సరిగ్గా లేకపోయినా కూడా ఇదో పెద్ద సమస్యకి దారితీస్తుంది.
అసలు ఆఫ్రికన్ ములండో అనే మూలిక ప్రభావితంగా పనిచేస్తుందా? ప్రజలు చెప్తున్నారు ఆయుర్వేద ఔషధం చాలా ఉపయోగకారికంగా ఉంటుందని.
అసలు ఆఫ్రికన్ ములాండో అనే ఆయుర్వేద ఔషధం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బ్లడ్ ఫ్లోని పెంచి న్యాచురల్గానే పర్ఫార్మెన్స్ని పెరిగేలాగా చేస్తుంది అండ్ స్ట్రెంగ్త్ని కూడా పూర్తిగా పెంచుతుంది.
అయితే మీరు 35 సంవత్సరాల వయసు దాటిన పురుషుల కోసం లివ్ ముస్టాంగ్ని రికమెండ్ చేస్తారా? అయితే మీరు 35 సంవత్సరాల వయసు దాటిన పురుషుల కోసం లివ్ ముస్టాంగ్ని రికమెండ్ చేస్తారా? అయితే ఇది వాళ్ళ రోజువారీ సామర్థ్యాన్ని ఇంకా కాన్ఫిడెన్స్ని పెంచుతుందా?
అవును. అలసట, బలహీనత లేదా పర్ఫార్మెన్స్ సమస్యలు ఉన్నవాళ్ళైతే 3 నెలల కోర్స్ని వాడితే సరిపోతుంది. క్రమం తప్పకుండా వాడినట్లయితే మీరు తప్పకుండా తేడాని గమనిస్తారు. మీ జీవితంలో దీన్ని భాగంగా చేసుకున్నట్లయితే ఉత్తమ ఫలితాల్ని చూస్తారు.
మిత్రులారా, మీరు విన్నారుగా మన ఎక్స్పర్ట్ చెప్పింది లివ్ ముస్టాంగ్ ఎంతో సురక్షితం, న్యాచురల్ అండ్ ఎఫెక్టివ్ అని. మీరు కూడా మీ శక్తిని మరియు విశ్వాసాన్ని తిరిగి పొందాలనుకుంటే దీనిని ఒకసారి ట్రై చేయండి.
ఆయుర్వేద ఔషధ మూలికల మిశ్రమంతో తయారైన లివ్ ముస్తాంగ్. ఇందులో అశ్వగంధ, శతావరి, గోక్షుర, అక్కరకార, శిలాజీత్, ములాండో, ఆఫ్రికా యొక్క అరుదైన హెర్బ్ ఉన్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయొచ్చు. ఈ మిశ్రమంతో శరీరంలో సహజ శక్తి మోడ్ ఆన్ అవుతుంది. ఈ అన్ని హెర్బ్స్ ఒకే క్యాప్సూల్లో కలిస్తే మీ బలం, శక్తి, సామర్థ్యం అన్నీ మెరుగవుతాయి. ప్రతిరోజు రాత్రి ఒక క్యాప్సూల్ తీసుకోవాలి. అప్పుడు మీ భాగస్వామి సంతోషపడతారు. మీరు స్వయంగా ప్రయత్నించి చూడండి. బంధాన్ని బలంగా చేసుకోండి. నిపుణుల సలహాతో లివ్ ముస్తాంగ్ను ఈ రోజే ఇంటికి ఆర్డర్ చేయండి.